Hyderabad లో ఆరు చోట్ల ఈడీ సోదాలు నిర్వహించింది. Mahesh cooperative bank chairman Ramesh Kumar, M D Purushottam Das, C E O డైరెక్టర్ల ఇళ్లలో ఈడీ తనిఖీలు చేపట్టింది. నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్లతో అనర్హులకు రుణాలు ఇచ్చారన్న ఆరోపణలపై ఈడీ కేసు నమోదు చేసింది. మూడు వందల కోట్లకు పైగా నిధులు గోల్మాల్ జరిగినట్లు భావిస్తున్నారు. హవాలా డబ్బు డబ్బులు మళ్లించినట్లుగా ఈడీ గుర్తించింది. Hyderabad లో ఆరు చోట్ల ఈడీ సోదాలు నిర్వహించింది. Mahesh cooperative bank chairman Ramesh Kumar, M D Purushottam Das, C E O డైరెక్టర్ల ఇళ్లలో ఈడీ తనిఖీలు చేపట్టింది. నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్లతో అనర్హులకు రుణాలు ఇచ్చారన్న ఆరోపణలపై ఈడీ కేసు నమోదు చేసింది. మూడు వందల కోట్లకు పైగా నిధులు గోల్మాల్ జరిగినట్లు భావిస్తున్నారు. హవాలా ద్వారా డబ్బులు మళ్లించినట్లుగా ఈడీ గుర్తించింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
రాజేంద్ర, ఏపీ మహేష్ బ్యాంక్ కేసుకు సంబంధించి గతంలో hyderabad సిటీ పోలీసులు ఆ కేసు నమోదు చేశారు. ఈ కేసు ఆధారంగా ఈడీ దర్యాప్తు వేగవంతం చేసింది. ఇవాళ hyderabad లోని ఏపీ మహేష్ బ్యాంక్ కు సంబంధించిన అన్ని కంపెనీకి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, ఎండీలు వాళ్ళందరిలో కూడా సుమారు hyderabad లోని ఆరు ప్రాంతాల్లో కూడా ఈడీ సోదాలు నిర్వహించింది. చైర్మన్ తో పాటు ఎండీలతో సహా మరో నాలుగు ప్రాంతాల్లో కూడా ఈడీ సోదాలు నిర్వహించి నకిలీ ఫోర్జరీ డాక్యుమెంట్ అనేటువంటి అనర్హులకు మూడు వందల కోట్ల రుణాలు కేటాయించారన్న ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో ఈడీ ఏదైతే hyderabad సిటీ పోలీసులు నమోదు చేసిన కేసు ఆధారంగా దర్యాప్తును వేగవంతం చేసింది. ముఖ్యంగా అనర్హులకు ఇచ్చారని ఈ రుణాలకు సంబంధించి కూడా పూర్తిస్థాయిలో ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల ఆధారంగా hyderabad పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ కేసు ఆధారంగా ఈడీ పూర్తిస్థాయిలో వివరాలు సేకరించింది. వివరాల ఆధారంగా ఈడీ వాళ్ళ తనిఖీలు అయితే నిర్వహించింది. hyderabad సిటీ పోలీసులు గతంలో ఏదైతే కేసు ఆధారంగా విచారణ చేపడుతున్నామని కూడా ఈడీ అధికారులు చెబుతున్నారు. అయితే మహేష్ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి రమేష్ కుమార్ తో పాటు ఎండి పురుషోత్తం దాస్ తో పాటు సీఈఓలు, డైరెక్టర్లలో కూడా సోదా నిర్వహించారు. సోలిపురం వెంకరెడ్డితో పాటు మరో ఇద్దరు సంబంధించిన వాళ్ళ పిల్లలకు సంబంధించిన సోదరులు ఉన్నారు. వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించారు. కీలకమైన పత్రాలను కూడా ఈడీ అధికారులు స్వాధీనం చేస్తున్నట్లు తెలుస్తుంది. హవాలా ద్వారా డబ్బును పూర్తిగా మళ్లించినట్టుగా ఈడీ అధికారులు గుర్తించారు. దీనికి సంబంధించిన ఆధారాలను కోసం ప్రస్తుతం విచారణ అయితే కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా డబ్బుకు సంబంధించి మూడు వందల కోట్లు ఒక్కసారిగా ఆర్థిక రుణాలకు సంబంధించి కూడా ఇల్లీగల్ గా వ్యవహారాలు జరిపారు. దీనికి సంబంధించి ఎవిడెన్స్ సేకరించడంతో పాటు ఆ మహేష్ బ్యాంక్ సంబంధించిన ప్రతినిధులను ఒకవైపు విచారిస్తూ వస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఈడీ సోదాలు ఉంటాయి. మరికొద్దిసేపట్లో ఈడీ అధికారులు ఒక అధికారిక ప్రకటన వెలువరించే అవకాశం అయితే కనబడుతుంది. Rajendra.
Right, thank you Amar.